నమస్కారం అండి. ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? ఈ సంవత్సరం మహాలయ పక్షం ఎనిమిది సెప్టెంబర్ నుండి ప్రారంభమయ్యి ఇరవై ఒకటి సెప్టెంబర్ మహాలయ అమావాస్యతో ముగుస్తుందండి. ఈ పదిహేను రోజులు మహాలయము అని పితృపక్షము అని ఎందుకంటారో తెలుసుకుందామా అండి? భాద్రపద మాసం బహుళపక్షం, దీనినే కృష్ణపక్షం అని కూడా అంటారు కదండి. ఇది మహాలయ పక్షం. దీని వెనుక ఉన్న పురాణ గాథ ప్రకారం భూమండలం పైన బ్రహ్మదేవుడు ప్రాణికోటిని సృష్టిస్తే విష్ణువు ఆ ప్రాణులను రక్షిస్తూ పోషిస్తూ ఉంటే భూమండలం అంతా జీవరాశులతో నిండిపోయి ఆ భారం మోయలేని స్థితికి వెళ్ళిపోతే దానిని తగ్గించడానికి పరమశివుడు లయకారకుడు అంటే మృత్యుకారకుడు అయ్యాడట. ఈ లయకార్యాన్ని మొదటగా శివుడు మహారుద్ర రూపం ధరించి పదిహేను రోజులు అంటే ఒక పక్షం పాటు చేసేటండి. ఆ పదిహేను రోజులనే మహాలయ పక్షం అంటారు. ఆ తర్వాత బ్రహ్మ విష్ణువు శివుని శాంతించమని ప్రార్థిస్తే ఆయన శాంతించి అప్పటి నుండి జీవుడు పుట్టినప్పుడే ఆయుష్ను నిర్ణయించమని బ్రహ్మదేవునికి చెప్పాట. ఆ ఆయుష్ తీరగానే మృత్యు రూపంలో శివుడు లయం చేస్తూ ఉంటాడు. జీవుడు బ్రతుకున్న కాలంలో చెడు మంచి కర్మలను అనుసరించి వారికి తగిన శిక్షలను, కర్మ ఫలితాన్ని అనుభవించడానికి పునర్జన్మలను చూడమని యమధర్మరాజును ఆదేశించట. ఈ విధంగా భూమండలం మృత్యులోకం అయిందండి. కాలక్రమేణా మహాభారత కాలంలో కర్ణుడు మరణించిన తర్వాత తన అపార దానగుణంతో స్వర్గలోకానికి వెళ్ళినప్పుడు ఆహారము నీరు తప్ప మిగతా అన్ని వైభోగాలు ఆయనకు లభించాయట. దానికి కారణమేమిటి అని అడిగితే ఆయన అన్నపానాదులు తప్ప సమస్త రకాల ఐశ్వర్యాలను దానం చేశాడని, స్వర్గలోకంలో అవే ప్రాప్తించాయని చెప్పారట. అప్పుడు కర్ణుడు తనను ఒక పక్షం అంటే పదిహేను రోజులు భూమండలానికి పంపించమని, అన్నపానాదులు దానం చేసుకుని వస్తానని అభ్యర్థించి ఈ మహాలయ పక్షంలోనే కర్ణుడు భూమండలానికి వచ్చి అఖండ అన్నదానాలు చేసేటండి. దానికి దేవతలు సంతోషించి ఆయనకు సంపూర్ణ స్వర్గభోగాలు ప్రసాదించారు. అయితే దానశీలుడైన కర్ణుడు అందరికీ ఉత్తమగతుల సౌలభ్యం కలగాలని మరణించిన వారి వంశస్థులు, బంధువులు, స్నేహితులు ఎవరైనా సరే ఈ పదిహేను రోజుల్లో గతించిన వారి గోత్రనామాలతో తర్పణ, పిండ ప్రధాన, స్వయంపాక, శ్రాద్ధ దానాదులు చేస్తారో ఆ ఫలితం వారికి చెంది ఉత్తమగతులు కలగాలని, చేసిన వారికి పితృశాపాల నుండి ఉపశమనం కలగాలని కోరాటండి. అప్పటి నుండి ఈ మహాలయ పక్షం పితృపక్షంగా పరిగణించబడి గతించిన పెద్దల పేరున తర్పణ, పిండ ప్రధాన, స్వయంపాక, శ్రాద్ధ దానాదులు చేసి ఫలితాన్ని పొందుతున్నారు. గతించిన వారి పుణ్యతిథి నాడు గాని అమావాస్య నాడు గాని ఈ కార్యక్రమాలు తప్పక అందరూ వారి వారి నిర్దేశిత నియమాల ప్రకారం చేయడం మరవద్దు.
తద్వారా మన గతించిన పెద్దలకు ఉత్తమ గతులు కలగడమే కాకుండా మన వంశంలో పితృశాపాలైన వివాహం కాకపోవడం, అనుకూల దాంపత్యం లేకపోవడం, పిల్లలు పుట్టకపోవడం, పుట్టిన పిల్లలకు అంగవైకల్యం, అప్రయోజకత్వం, దారిద్ర్యం లాంటివి కలగకుండా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.